Hello guys, welcome back to my channel Paul's Good Food. ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు మనం చూడబోయే రెసిపీ నెయ్యి. మీగడతో నెయ్యి ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇది నేను వారం రోజుల నుండి జమ చేసిన మీగడ. ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రీజర్ ఉంటుంది కదా, దాంట్లో కలెక్ట్ చేసి పెట్టింది మీగడ ఇది. ఇప్పుడు ఇది మొత్తం రూమ్ టెంపరేచర్కి వచ్చి వరకు మనం పక్కన పెట్టుకొని ఇప్పుడు దాన్ని ఒక పెద్ద బౌల్లోకి తీసుకోవాలి. నేను సమ్మర్లో చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను ఐస్ క్యూబ్స్ యూస్ చేస్తున్నాను. ఐస్ క్యూబ్స్ చల్లటి వాటర్ యూస్ చేస్తే మీ వెన్న అనేది పైకి తేలుతుంది. మీరు కనుక వింటర్లో చేస్తే కనుక నార్మల్ వాటర్తో చేసినా సరిపోతుంది వింటర్లో అయితే. సమ్మర్లో అయితే చిల్డ్ ఐస్ వాటర్ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు వీటిని మనం ఇలా బీట్ చేస్తూ ఉంటే కనుక వెన్న అనేది ఈ మీగడలో నుంచి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మీ దగ్గర హ్యాండ్ బ్లెండర్ లేకపోతే కనుక మీరు మిక్సర్ గ్రైండర్లో కూడా యూస్ చేయొచ్చు. మిక్సీలో ఇంకా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు పైన చూపిస్తున్నట్టు వెన్న బటర్ మిల్క్ సపరేట్ అయినప్పుడు మనం ఇలా సపరేట్గా బాల్స్ చేసుకొని ప్రెస్ చేస్తూ దాంట్లో ఉన్న బటర్ మిల్క్ అంతా పోయేటట్టు ప్రెస్ చేస్తూ మనం వేరే బౌల్లో తీసుకోవాలి. వేరే బౌల్లో మనము చిల్డ్ వాటర్ తీసుకోవాలండి. అందులో కూడా చల్లటి వాటర్ తీసుకుంటే కనుక మనకి ఈజీ అవుతుంది. ఇట్లా ఇక్కడ మనం వెన్నని వాష్ చేయాలండి. అప్పుడు అది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం ఈ వెన్నని ఇలా కూడా వాడుకోవచ్చు, కానీ నేను ఇక్కడ నెయ్యి చేస్తున్నాను. మనం ఈ వెన్నని ఇట్లా 2-3 టైమ్స్ వేరే వేరే వాటర్లో వేసుకుంటూ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని, హెవీ బాటమ్ ప్యాన్ తీసుకొని దాంట్లో ఈ వెన్నని వేసి మెల్లగా కరిగిస్తూ ఉండాలి. వెన్నని లో ఫ్లేమ్లోనే కరిగించుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంటే వెంటనే మాడిపోతుంది. లో టు మీడియం ఫ్లేమ్లో మెల్లగా కరిగించుకుంటూ ఉంటే కనుక మెల్లిగా అది నెయ్యి అనేది అంతా బయటికి వచ్చేసి మిగతా మిల్క్ సాలిడ్స్ అంటారు కదా, అదంతా కింద ఉండిపోతుంది, ఇక్కడ సపరేట్ అయిపోతుంది. అట్లా చేసినప్పుడు ఇట్లా బుడగలు వస్తాయి ఫస్ట్లో. తర్వాత ఈ నెయ్యి అనేది మొత్తానికి సపరేట్ అయిపోతుంది. మనం జాగ్రత్తగా లో ఫ్లేమ్లో చేసుకుంటూ ఉంటే మెల్లిగానే ఇది గోల్డెన్ కలర్లో వస్తుంది. మిల్క్ సాలిడ్ అనేది బ్రౌన్ టు గోల్డ్ కలర్లో వస్తాయి. అప్పటి వరకు మనం ఈ నెయ్యిని కాచుకోవాలి. ఇప్పుడు మనం ఈ కాచుకున్న నెయ్యిని ఒక సపరేట్ స్టెరిలైజ్ గ్లాస్ జార్లో వేసుకుంటే కనుక మనకి చాలా యూస్ఫుల్ ఉంటుంది, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. అయితే ఇక్కడ కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ మెంతులు, తమలపాకు, కరివేపాకు ఇవన్నీ వేస్తూ ఉంటారు. నేను ఇక్కడ ఎందుకు వేయలేదంటే నేను ఇది స్వీట్స్లోను అలాగే వంటల్లో కూడా యూస్ చేస్తాను, అందుకని నేను ఏమీ వేయలేదు. మీరు ఇక్కడ మీకు కావాలంటే కరివేపాకు కానీ లేకపోతే తమలపాకు కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇట్లా ఇక్కడ చూపిస్తున్నట్టు లైట్ బ్రౌన్ కలర్లో రాగానే మనం ఈ నెయ్యిని ఆపేసుకోవాలి. ఆపేసుకొని నెయ్యి చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు జల్లెడ పట్టుకొని నెయ్యిని సపరేట్ చేసుకోవాలి. నెయ్యి సపరేట్ చేసుకున్న తర్వాత దీన్ని మనము ఒక గ్లాస్ జార్లో లేకపోతే ఒక ప్లాస్టిక్ మంచి క్లీన్ వాటర్ లేని జార్లో వేసుకుంటే మనకి చక్కగా నిల్వ ఉంటుంది. అయితే నేను ఈ వారం రోజుల నెయ్యిలో నాకు ఆల్మోస్ట్ 100 to 150 grams నెయ్యి వచ్చిందండి. మీరు ఇలానే ట్రై చేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే please subscribe to Paul's Good Food. Keep smiling. Bye bye.